ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవిడ పేరు జేజమ్మంటారు ముద్దుగా. అసలు పేరు ఏదైనా అందరికీ కూడా అభిమాన పాత్రురాలు. తొంభై వరకు వచ్చింది ఆవిడ. స్టిల్ యాక్టివ్గానే ఉండడానికి ప్రయత్నిస్తుంది. ఈ పక్కన ఉన్నటువంటి తెల్లగా ఉన్నటువంటి పాలుకారేలాగా ఉంది కదా, ఆవిడ పేరు శిల్ప, వాళ్ళ మనవరాలు. ఈ పక్కనే కొంచెం చావంచాయిగా ఉంది కదా, అది రెండో అమ్మాయి మాకు గాయత్రి. సో వీళ్ళ ఎందుకు పెట్టి ఈ పెద్ద ఆవిడ గురించి నాలుగు మాటలు చెప్పమన్నానంటే, తొంభై ఏళ్ల వయసులో అంటే వృద్ధాప్యం అనేటప్పటికీ సర్వసాధారణంగా మనకి బాధలు, చికాకులు, అనారోగ్య సమస్యలు, ఏ ఈతి బాధలు, లేకపోతే వాళ్ళు నన్ను చూడలేదు, వీళ్ళు నన్ను సరిగ్గా ఇది చేయలేదు, వాళ్ళు తిట్టారు, వీళ్ళు అన్నారు అని మళ్ళీ చిన్న కుర్రాడి స్టేజ్లోకి వెళ్ళిపోయేటువంటి ఏదైనా వయస్సు ఉంది అంటే అది వృద్ధాప్యం. అటువంటి వయస్సుకి భిన్నంగా ఇక్కడ ఆవిడ్ని కంటికి రెప్పలా ఇక్కడ వాళ్ళ పిల్లలు ముగ్గురు కూడా చూసుకుంటున్నారు. సో వాళ్ళ పిల్లల పిల్లలు వాళ్ళు కూడా ఇక్కడ చాలా ఆప్యాయంగా ఆత్మీయంగా ఆ పెద్ద ఆవిడని చూసుకుంటున్నారు. అదే ఆవిడ ఆరోగ్యానికి కారణం. ఇంతకీ ఆవిడ గురించి నాలుగు మాటలు వినే ప్రయత్నం చేద్దాం. శిల్ప, మీరు అమెరికాలో ఉంటారు కానీ ఎప్పుడు కూడా ఈవిడ గురించి ఆలోచిస్తూ ఉంటారు అని అంటారు. సరే, అమెరికాలో ఉండేవాళ్ళు ఎలాగే చెప్తారులే కబుర్లు అని నాలాంటి అంటారు. కానీ ఏది నిజం? ఎందుకు ఆవిడ పట్ల అంత మీకు ఆత్మీయత భావం, లేకపోతే అంత ఎఫెక్షన్ ఏంటి అది చెప్పండి.
మా అమ్మమ్మ అంటే చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం నాకు. సంవత్సరానికి ఒకసారి మా అమ్మమ్మని చూడడానికి అక్కడి నుంచి వస్తుంటాను నేను. ఎ- ఎవరు ఆ- ఆ నిజం అనుకున్నా కాదనుకున్నా నేను మటుకు వచ్చేది మా అమ్మమ్మ కోసమే.
సూపర్.
కొన్ని రోజులు ఆవిడతో సరదా గడుపుదామని వస్తుంటాను. ఆ, మాకు అమ్మ చనిపోయి చాలా రోజులైంది, చాలా సంవత్సరాలు అయింది. కానీ ఏ రోజు అమ్మ లేదు అన్న ఆ బాధ లేకుండా మటుకు మా అమ్మమ్మ మా పిన్నులు మమ్మల్ని చాలా ప్రేమగా చూశారు. మా అమ్మమ్మ అంటే అమ్మలాగా మాకు.
బా
నా చిన్నతనం నుంచి ఎక్కువ అమ్మమ్మ దగ్గర పెరిగాను. అమ్మమ్మ అమ్మమ్మని చూసి చాలా చాలా నేర్చుకోవాలనిపిస్తుంది ఇప్పటికి కూడా. నా చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఎవరిని ఆవిడ తిట్టడం చూడలేదు. ఆ, పెట్టడమే ఇంకా ఎ- అందరినీ ఒకలాగే చూసింది, అందరినీ ఒకటే రకంగా పెంచింది.
పెట్టడమే తప్ప.
ఇందాక మీరు అన్నారే ఈవిడ తొంభై ఏళ్ళు వచ్చిన ఇంత ఆరోగ్యంగా ఆవిడ పని ఆవిడ చేసుకుంటున్నారు అని. దానికి కారణం ఏంటో నేను చెప్పనా? ఆవిడ వయసులో ఉన్నప్పటి నుంచి, చిన్నప్పుడు నాకు తెలిసినప్పటి నుంచి కూడా ఏ రోజు ఎవరి మీద ఇంత కుళ్ళు పడడం చూడలేదు, ఒకరిని చూసి ఏడవడం చూడలేదు. ఆవిడ ఉన్నంతలో ఏ రోజున ఎవరి మీద కోపం లేదు, ఆవిడ తిట్టడం కూడా నేను చూడలేదు ఎవరిని.
వాళ్ళకుంది వీళ్ళకి లేదు.
అసలు ఆవిడ కోపమే రాదు నాకు తెలిసినంత వరకు.
బాబా
ఇవన్నీ ఆవిడ ఆరోగ్య కారణాలని నేను అనుకుంటాను, ఆవిడ ఆరోగ్యంగా ఉండడానికి.
అంతే అంతే, కరెక్ట్. ఆనందంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి కారణాలు.
సో అమ్మమ్మని చూసి నాకు ఏం నేర్చుకోవాలనిపిస్తుంది అంటే, మంచితనంగా ఉండి ఒకళ్ళ ఒకళ్ళ గురించి ఏడవకుండా, ఒకళ్ళని చూసి ఓర్చలేనితనం లేకుండా మనకున్న దాంట్లో సంతోషంగా అందరికీ పెడుతూ ఉంటే అదే ఆరోగ్యం అని నాకు అనిపిస్తుంది.
చాలా బాగుంది
ఆవిడ ఈవిడ ఇంతకాలం ఇలా ఉండడానికి కారణం కూడా ఆవిడ మంచి మనసే.
అది. అంటే సర్వసాధారణంగా వృద్ధాప్యం శాపం కాదు వరం అని అనడానికి నూటికి నూరు శాతం ఈవిడ ఎగ్జాంపులేనా? Living example అది.
Hundred percent.